ఎప్పుడైనా సరే భగవద్భక్తికి సంబంధించిన విషయాలు, వేదాంత విషయాలు చదువుకున్నవి, విన్నవి ఏ కారణం చేత జ్ఞాపకం ఉంటాయంటే రెండే రెండు కారణాలు.
శ్రీచక్రం
చదువుకున్నది జ్ఞాపకం ఉండి స్ఫురణలోకి రావాలంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. రెండవది భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ రెండూ లేకపోతే ఎన్ని విన్నా ఎన్ని చదివినా జ్ఞాపకంలో ఉండవు, జారిపోతాయి. వెల్లిగొని నాట నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున శోభిల్లెడు మునిమతమంతయు. నాకు నా గురువైనటువంటి నారద మహర్షి యొక్క అనుగ్రహం ఉంది, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది. ఈ రెండు ఉన్న కారణం చేత నేను విన్నది మరిచిపోలేదు. మరిచిపోలేదు కాబట్టి అనుష్ఠానంలోకి వచ్చింది. కాబట్టి మీరు కూడా భగవద్భక్తితో ప్రవర్తించడం నేర్చుకోండి అన్నాడు. ఈలో ఇక్కడ ఒక అనుమానం వస్తుంది చాలా మందికి. 100 దివ్య సంవత్సరములు హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు కదా, మరి ప్రహ్లాదుడు లీలావతి కడుపులో ఉంటే ఇన్ని సంవత్సరములు ఎలా లీలావతి కడుపులో ఉండిపోయాడు అని.